నమస్తే, welcome to our channel. నేను అంకిత. సో అందరూ రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతగానో వెయిట్ చేస్తున్న bigg boss 8 సీజన్ అయితే అసలు ట్విస్ట్ అండ్ టర్న్స్ తోటి స్టార్ట్ అయిపోయింది ఫస్ట్ ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకుంటే 24 గంటలు పూర్తి కాకముందే లోపల బిగ్ బాస్ లోపల డిషన్ డిషన్ స్టార్ట్ అయిపోయిందని కూడా అనొచ్చు. ఎందుకంటే సోనియా అలాగే శేఖర్ బాషా మధ్యన ఫుడ్ వార్ అయితే బాగా జరిగిపోయింది. సో ప్రోమోలో కూడా మనందరం చూసాము. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు చూసుకుంటే అందరూ ఎప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అవుతుందా, బిగ్ బాస్ సీజన్ 8 అనేసి మనం ఎంతగానో వెయిట్ చేసాము. సో ఫైనల్ డే అయితే వచ్చేసింది, అలాగే 1 ఎపిసోడ్ కూడా అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే ప్రోమో రిలీజ్ అయింది సెకండ్ డే. అయితే ప్రోమోలో ఏం కనిపిస్తుంది అంటే ఇప్పుడు సోనియా అలాగే శేఖర్ బాషా కూడా ఫుడ్ గురించి, ఆరెంజెస్ గురించి ఫైట్ చేస్తున్నట్టు జరిగింది. సో అక్కడ అంత రియాక్ట్ అవ్వచ్చు అనేసి అంటారా, లేకపోతే అక్కడ బిగ్ బాస్ ఏమైనా స్క్రిప్ట్ ఇచ్చాడా, లేకపోతే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అది జరిగింది అనొచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకుంటే బిగ్ బాస్ దాంట్లో Bigg Boss scripted, Bigg Boss scripted అని ఇప్పుడు ఒక అందరూ అంటూ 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 ఉంటారు కదా. బిగ్ బాస్లో స్క్రిప్ట్ అనేదే ఉండదు.
ఓకే.
అది నమ్మేవాళ్ళు నమ్మండి, నమ్మకపోయే వాళ్ళు నమ్మకపోండి, వాళ్ళ కర్మ, ఇంకా దాని గురించి ఎవరేం చెప్పలేరు. స్క్రిప్ట్ ఉంటుంది అంటే ఎవరి చేత ఎలాంటి స్ట్రాటజీ క్రియేట్ చేస్తే అది ఎలా టర్న్ అవుతుంది అనే స్క్రిప్ట్ బిగ్ బాస్ మైండ్లో ఉంటుంది. కానీ మీరు ఇలా చేయండి, మీరు ఇలా చెప్పండి అని మాత్రం ఉండదు.
ఓకే.
సరే, ఇక అసలు నెక్స్ట్ విషయానికి వస్తే ఇప్పుడు జరిగిన గొడవ బత్తాయి గొడవ. సీజన్ 2 నిమ్మకాయ గొడవతో స్టార్ట్ అయింది. ఆ నిమ్మకాయ గొడవ ఒక ఆయన్ని విన్ను కూడా చేసి పడేసింది. సరే, ఇక ఆయన గురించి మనకి ఎందుకు లేదు, ఒక పనికి మాలిన టాపిక్. అసలు విషయానికి వస్తే శేఖర్ బాషాను ఆ అఫ్రీది వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, ఖాళీగా ఉంటారు కదా, ఏదో ఒకటి ఆడుకోవాలి. బిగ్ బాస్ ఆ టాయ్స్ ఇవ్వడు, టాయ్స్ ఇస్తే దానికి ఒక టాస్క్ పెడతాడు, ఆ టాస్క్ మందం వరకే ఆ టాయ్ అక్కడ ఉంటుంది, తర్వాత అది వెళ్ళిపోతుంది, అంతే కదా.
తర్వాత తీసేస్తారు.
ఈయనకెందుకో ఏదో ఆడుకోవాలనిపించింది. చాలామంది క్రికెట్ అలవాటు ఉన్న వాళ్ళు కానీ బేసిక్గా ఏదైనా బంతుల్లాగా ఏమైనా కనబడితే అలా క్యాచెస్ ఆడుకుంటూ ఉంటారు, అదొక సరదా.
అవును.
మోస్ట్లీ మా అందరి ఇళ్ళల్లోనూ ఉంటుంది అది. కాకపోతే ఏంటంటే బాల్స్తోనో ఇంకా దేనితోనో లేదా పేపర్స్ రోల్ చేసి ఆడడం, టిష్యూస్ రోల్ చేసి ఆడుకుంటే ఒకలాగా ఉంటుంది. బట్ ఇక్కడ వీళ్ళే లేదా అమ్మాయిలకు సంబంధించి రిబ్బన్స్ లేకపోతే ఏవో ఉంటాయి కొంచెం, అలాంటి వాటితో ఆడినా పర్వాలే. ఇట్లా కాకుండా వెరైటీ ఇట్లా ఏం చేశారంటే మంచి అప్పుడే బత్తాయిలు వచ్చాయి, ఆరెంజ్లు వచ్చాయి, అవి కూడా ఫారిన్ ఆరెంజ్లు, నాగ్పూర్వి కాదు, సో కాలిఫోర్నియా ఆరెంజ్లు. వాటితో ఏం చేశాడు, చక్కగా ఆడుతూ ఆడుతూ ఉన్నారు. అవి కింద పడుతున్నాయి, మళ్ళీ తీసి ఇసిరేస్తున్నారు, మళ్ళీ కింద పడుతున్నాయి ఇసిరేస్తున్నారు. ఆయన దగ్గర ఉన్న 2-3 ఆరెంజ్లతో ఈయన ఇసిరడం, ఈయన దగ్గర ఉన్న ఆరెంజ్లు అటు ఇసిరడం.
ఈ అమ్మాయి రేషన్ మెయింటైన్ చేస్తుంది అనుకుంటా, మేబీ నేను చూస్తానని అనుకుందా లేదు, రేషన్ మెయింటైన్ చేసినా చేయకపోయినా తర్వాత సంగతి. ఒక హౌస్ మేట్గా చూసుకుందాం. ఇప్పుడు తను ఎవరైనా సరే కొంతమంది ఎంటర్టైన్ ఫీల్ అయ్యారు, హే భలే ఇసిరావు భలే ఇసిరావు అన్నారు. ఈ పిల్లకి నచ్చలా, నాకు నచ్చదు పర్సనల్గా చెప్పాలంటే. మనం తినే ఫుడ్ని అలా అటు ఇటు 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 వేసిన తర్వాత మళ్ళీ దాన్ని మనం తినలేము.
అందులోకి ఆరెంజ్ కింద పడగానే అది కొంచెం స్వీజ్ అయిపోతుంది.
స్క్వీజ్ అవ్వడం పక్కన పెడితే నారింజ ఇది చాలామందికి తెలియదు, సైంటిఫికల్ కూడా చెప్పుకుందాం. తోల్లో కూడా కొన్ని రసాయనాలు ఉంటాయి. ఆ జస్ట్ని కూడా మనం వంటల్లో వాడతాం, నారింజని జ్యూస్లో వాడతాం, దాన్ని కూడా వాడతాం, వంటల్లోనూ వాడతాం, జ్యూస్లోనూ వాడతాం, కాస్మెటిక్స్లోనూ వాడతాం, అన్నిట్లోనూ వాడతాం. దాని జస్ట్లో ఒక పీల్లో ఏదో సంథింగ్ ఉంటుంది, దీంట్లో ఏదో సంథింగ్ ఉంటుంది, మధ్యలో ఉండే వైట్లో కూడా సంథింగ్ ఉంటుంది. సో నువ్వు దాన్ని ఏం చేస్తావు, తెచ్చినప్పుడు హాఫ్ కట్ చేసావనుకో, దాన్ని ఇలా స్క్వీజ్ చేస్తే ఒక టైప్ ఆఫ్ జ్యూస్ వచ్చింది. నీ జస్ట్లో ఉన్న ఆయిల్స్ అవి ఇవి కూడా దాంట్లో చేరి నీకు ఒక టైప్ ఆఫ్ టేస్ట్ ఇస్తుంది. తర్వాత ఏం చేస్తావు, లేదు అంటే కోయకుండా, పండు కోయకుండా కేవలం దాన్నే పీల్ని అలా అలా జస్ట్ తీస్తావు. నీకు అది కేక్స్ పైన మ్యారినేటింగ్కి దానికి దీనికి ఉపయోగపడుతుంది.
ఎస్, అవును.
లేదు పీల్ తీసి దాన్ని ఇంకో రకంగా వాడుకుంటావు, ఫేస్ ప్యాక్లోనో లేకపోతే దాన్ని కూడా ఇంకేదైనా రెసిపీస్లోనో యూస్ చేస్తావు. అది నీ ఇష్టం, do whatever you want. ఆ పండుని కిందేసి పైనేసి టపా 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 కొడితే అది ఎటు కాకుండా అవుతుంది. అండ్ తినలేము. ఇప్పుడు మనం కొనడానికి వెళ్ళినప్పుడు 2-3 కింద పడితే అది తీసి ఏ బుద్ధి అవ్వదు, వాటిని అక్కడ పెట్టి మళ్ళీ కొత్త ఫ్రూట్స్ తీసుకుంటాం.
అవును.
అది కామన్. అంటే కొంతమందికి నచ్చదు. పైగా హౌస్ అంతా డర్ట్, అవునా? ఇప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసిన, orange peel it's not a covered. అంటే నువ్వు if it is sealed covered అనుకో, నువ్వు కొట్టిన లోపల ఏం అవ్వదులే, లోపలికి ఏం పోదులే అన్నట్టు ఉంటుంది.
అవును.
నీ జస్ట్కి ఏ చిన్న క్రిమికీటక లోపలదున్నా అది ఫ్రూట్ అంతా పాకుద్ది, అంతే. దాని తత్వం అది, అది అలా తయారైంది. ఈ అమ్మాయికి అంత తెలివి ఉందా తెలిసనిందా అనేది పక్కన పెట్టేస్తే, తెలివి ఉన్నా తెలియకుండా అన్నా చేసింది అయితే తప్పు, అంతే. అంటే మనుషులు తినేలాగా అని ఎందుకు అంత ఇదిగా చేసింది అంటే, మనుషులు ఎవరు అట్లా తినరు, కిందేసి మీదేసి అటు కొట్టి ఇటు కొట్టి ఇటు కొట్టేసి మళ్ళీ దాన్ని చీల్చి తినరు ఎవరు.
ఎగ్జాక్ట్లీ.
బేసిక్గా జరగదు చెప్పాలి అంటే. ఈవెన్ పిల్లలు కూడా కింద పడేస్తే ఏయ్ అని చెప్పి నాలుగు అంటాం వాళ్ళని, మళ్ళీ వాడికి ఇచ్చి తినమనం, వద్దురా ఇది కింద పడింది నువ్వు అటు ఇటు ఆడేసావు అది తీసే ఇంకొకటి ఇస్తాం అంటాం.
తినొద్దు అని చెప్తాం.
కోపం తెచ్చుకోం, ఎందుకంటే పిల్లోడే తెలియకే కదా వాడు చేసింది. మరి ఇక్కడ కోపం తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే నీకు తెలిసి తెలివి ఉండి, సో నువ్వు దాన్ని ఏం చేస్తావు, తెచ్చినప్పుడు హాఫ్ కట్ చేసావనుకో, దాన్ని ఇలా స్క్వీజ్ చేస్తే ఒక టైప్ ఆఫ్ జ్యూస్ వచ్చింది. నీ జస్ట్లో ఉన్న ఆయిల్స్ అవి ఇవి కూడా దాంట్లో చేరి నీకు ఒక టైప్ ఆఫ్ టేస్ట్ ఇస్తుంది. తర్వాత ఏం చేస్తావు, లేదు అంటే కోయకుండా, పండు కోయకుండా నువ్వు అలా చేయడం తప్పే కదా. అంటే ఒకరికి చెప్పే ఇదిలో నువ్వు ఉన్నావు, you should not do that. So ఆ విధంగా చూసుకుంటే ఆరెంజెస్తో తను గేమ్ ఆడడం నిజంగా తప్పు. ఆరెంజ్ అనే కాదు, నువ్వు ఏ ఫ్రూట్తో ఆడినా తప్పే అది.
అంతే. సో ఈ అమ్మాయికి నచ్చలేదు ఆ విషయం. తనకు నచ్చని విషయాన్ని తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈయనకేంటంటే నువ్వెవరు నచ్చడానికి, నీకేంటి ఇది, ఎవరికి లేని ఇది నీకే ఎందుకు కలిగింది, నేను చేసిన తప్పైతే బిగ్ బాస్ చెప్పుకుంటాడు, లేకపోతే ఇంకెవరో చెప్పుకుంటారు, అసలు నా ఇష్టం, ఆ రూల్ ఏమన్నా రాస్తుందా హౌస్లో అని రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడు అంటే నువ్వెవరు నన్ను అనడానికి.
అండ్ shekar basha అదే పండుని తీసుకుని తింటూ అంటే నేను మనిషిని కాదా ఇప్పుడు అనేసి కూడా అన్నాడు సోనియాతో.
మనుషుల్లా తినండి అంటే ఆ అర్థం నువ్వు పశువువి అని కాదు, ఏ మనిషి అలా తిండు, మీరు అలా చేయకండి అనేది కొంచెం ఆవేశంలో మనకు కూడా వస్తుంది.
ఎస్.
ఇప్పుడు చెప్పనా, ఇప్పుడు సాంబార్ గింబార్ అంటారు, సాంబార్ ఉంటుంది గింబార్ ఉండదు, ఊరికి అలా అంటారు, అది అట్లా వస్తుంది నోటికి అంతే. సమ్ టైమ్స్ అట్లా ఆవిడ కూడా అలా మనుషుల్లాగా అలా చేయరని కొంచెం ఆవేశంలో అనిందే తప్పితే అందులో ఏం లేదు. ఈయన కూడా అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ఎందుకు సీరియస్ అయ్యారో కూడా చెప్తా, ఫుటేజ్ కోసమే. ఈ ఎంత ఆవిడకి మండినా 50%, ఇంకో 50% ఇదేదో బాగుంది అంశం, దీన్ని బాగా లేవనెత్తొచ్చు అనే ఇంటెన్షన్ కూడా లోపల నుంచి వస్తుంది. అమ్మ నువ్వు అంత ఫుటేజ్ ఇచ్చి నేను సైలెంట్గా ఉంటే నాకు మరి ఈ నిన్నటిదాకా ఇంటర్వ్యూలు అంతంతా రెచ్చిపోయి ఇవాళ నువ్వు ఒక అమ్మాయి మళ్ళీ ఏ అనగానే నేను ఇలా ఉన్నాను అనుకో, నో, నేను కూడా సరిగ్గా డిఫెండ్ చేసుకుంటేనే సెట్ అవుతుంది అన్నట్లుగా తను ఆల్రెడీ డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేశాడు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే shekar basha అదే తప్పు. వీకెండ్లో నాగార్జున గారు ఎలాగో ఈ విషయం చెప్తాడు. Not only Shekhar Basha, Bigg Boss house అనే కాదు, బయట కూడా చెప్తున్నాం రెగ్యులర్ జనాలకి, పండ్లు కూరగాయలు ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని పద్ధతిగా దేనికి వాడాలో దానికే వాడండి. సొరకాయ దొరికింది కానీ క్రికెట్ బ్యాట్లా వాడడం, నారింజ దొరికింది కానీ బాల్ లాగా యూస్ చేయడం లాంటివి చేయకూడదు.
ఓకే, thank you అండి. సో చూసే కదా, నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాము. Until then watch our channel. This is Ankita signing off.